అందరికీ నమస్కారం. పౌరులారా ఆలోచించండి, ఓటర్లంతా చర్చించండి, విజ్ఞులందరూ స్పందించండి. ఆనందభరితమైన, శాశ్వతమైన, ఖచ్చితమైన భవిష్యత్తునిచ్చే తెలుగుదేశం జనసేన పార్టీల మైత్రిని బలపరచండి. కుట్ర కుతంత్రాలతో మనల్ని, మనతో పాటు యావత్ సమాజాన్ని నిర్వీర్యం చేసిన స్వార్థపరుల ఆటలు అరికట్టండి. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలిలో జరిగిన తెలుగు జన చైతన్య యాత్ర విజయవంతం కావడంతో జనసేన టీడీపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం ఊపందుకుంది. అనేక గ్రామాల నుండి, పట్టణంలోని పలు ప్రాంతాల నుండి భారీ సంఖ్యలో జనసేన టీడీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు నాదెండ్ల మనోహర్ని కలిసేందుకు క్యూ కట్టారు. అదేవిధంగా అత్తోట గ్రామం నుండి అనేక మంది యువకులు జనసేన పార్టీలో చేరారు. తొలుత వారంతా మోటార్ సైకిల్ ర్యాలీతో జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం మనోహర్ను గజమాలతో సత్కరించారు. మనోహర్ వారికి పార్టీ కండువా కప్పి స్వాగతం పలికారు. కాగా రజకి చెరువు ప్రాంతం నుండి మాజీ కౌన్సిలర్ మునుపల్లి ప్రసాద్ ఆధ్వర్యంలో పలువురు మనోహర్ని కలిసి తమ మద్దతు తెలిపారు. అదేవిధంగా తెనాలి రూరల్ మండలం కఠెవరం కాలవకట్ట వాసులు పెద్ద సంఖ్యలో మనోహర్ని కలిసి తమ మద్దతు తెలిపారు. ఆ తర్వాత అత్తోట దళితవాడకు చెందిన కొందరు నాయకులు తమ సమస్యలను మనోహర్కు తెలియజేశారు. అధికారంలోకి రాగానే సమస్యలను పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. ఆ తర్వాత జగడగుంటపాలెంకి చెందిన పాలడుగు సురేంద్ర, దొడ్డగ ఆదినారాయణతో పాటు పలువురు నాయకులు మనోహర్ను కలిసి తమ మద్దతు తెలిపారు. ఆ తర్వాత సంగం జాగర్లమూడికి చెందిన పలువురు టీడీపీ జనసేన నాయకులు నాదెండ్ల మనోహర్కు తమ అభినందనలు తెలియజేశారు. రానున్న ఎన్నికలలో తమ సత్తా చూపించి గెలిపించుకుంటామన్నారు. తెనాలి ఆటోనగర్కు చెందిన పలువురు పారిశ్రామికవేత్తలు మనోహర్ని కలిసి ఆయనకు మద్దతు తెలిపారు. అదేవిధంగా పట్టణానికి చెందిన తెలుగుదేశం జనసేన నాయకులు మనోహర్ని కలిసి తెనాలికి రాబోతున్న తెలుగుదేశం అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన గురించి చర్చించారు. ఇలా జనసేన కార్యాలయం తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలతో రాత్రి పొద్దుపోయే వరకు కిక్కిరిసిపోయింది.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
కొన్ని కార్యక్రమాలు అవునా కదా? ఎప్పుడు కూడా మీరు అందులో మీరు వెనకడుగు వేయబాకండి. చెప్తే ఏమని అనుకుంటారా, డిస్టర్బ్ అవుతారా, రావాలా వద్దా, ఇటువంటి ఎప్పుడు అనుకోవద్దు. మీరు మీ మైండ్లో ఒక ఆలోచన వచ్చింది అనుకోండి, ఇది చేస్తే బాగుంటుందని, మీరు రండి, మనస్ఫూర్తిగా మనం చేద్దాం, మీరే రండి. దానికి ఎవరు అవసరం లేదు, ఎవ్వరు దానికి రికమెండేషన్ అవసరం లేదు, లేకపోతే ఒకరిని తీసుకురావాల్సిన లేదు,
మీకు వాళ్ళు రావాలి మీరు రావాలని లేదు సార్, మేము వచ్చి మీ
మీరే రావాలి. మనకి ఏమైనా వాలంటీర్ వ్యవస్థ ఉందా ఇది మనకి?
లేదు సార్.
మరి మీరే రండి, మీరే రండి, మనమే కలిసి చేసుకుందాం. ఏ పనైనా సరే, ఏ విషయంలో అయినా సరే, అది కూడా చెప్తున్నాను. ఇప్పుడు వ్యక్తిగతంగా కొన్ని కొన్ని సందర్భాల్లో రేషన్ కార్డు ఉండొచ్చు, 35 కిలోల బియ్యం ఉండొచ్చు, పెన్షన్లు ఉండొచ్చు. మన పల్లెకి సంబంధించిన అంశాలు కొన్ని ఉంటాయి. మనకి వాటర్ పథకం అవ్వచ్చు, లేదా మన డ్రైన్స్ కాలువలో, లేకపోతే మనకి రోడ్లో ఏదున్నా కూడా.
మా ఊరికి ఇల్లు కట్టుకుంటారు.
పోయినసారి మీకు ఓటేలా మేము చెబుతున్నాం, ఈసారి మా పల్లె ఓట్లు అన్నీ మీకే వేస్తాము, మీరు మా వెనకమాల ఉండండి. ఏ సమస్య వచ్చినా మేము మీ ముందుగా వస్తాము.
మేము వెళ్తమే కాదు, ఇంకా ఎక్కువ ఇస్తాం సార్.
ఏ సమస్య మీ దగ్గరికి వచ్చిన మమ్మల్ని వాళ్ళ పిలవండి వీళ్ళ పిలవండి అంటే మేము చేయలేము.
షూర్ అమ్మా, నేను ఆ రోజు రాత్రి చెప్పా మాట, నేను మాట ఇచ్చా, అందరి ముందే మాట ఇచ్చా, ఎవ్వరు అవసరం లేదు, ఎవ్వరు అవసరం లేదు. మీరు నాకు ఫోన్ చేయండి, నేనే వస్తాను, సరేనా?
ఎప్పటికీ మిమ్మల్ని
మీకు ఫస్ట్ కొంచెం అనుమానాలు తొలగించడానికి మీకు ఏ సందర్భాలైనా ఇబ్బంది ఉంటే మీరు నాకు మెసేజ్ పెట్టండి, నేనే వస్తాను, నేనే వస్తా, నేనే వస్తా అంటున్నా కదా, నేనే వస్తాను
అవును సార్, చాలా ఉన్నాయి సార్, చెప్పుకోలేకపోతున్నాం కానీ ఉన్నాయి.
తెనాలి శాసనసభకి మిమ్మల్ని శాసనసభలో కూర్చోబెడతాం ఈసారి. అట్లాగే గుంటూరు పార్లమెంట్ తరఫున పెమ్మసాని చంద్రశేఖర్ గారిని పార్లమెంట్లో కూర్చోబెడతాం సార్.
డెఫినెట్గా,
అందరం కలిసి కట్టుగా పనిచేస్తేనే మనకి మన పార్టీ గెలుస్తుంది సార్.
డెఫినెట్గా.
650, 700 ఉంటుంది సార్ మా పల్లెల్లో.
రోడ్లు మన అంతర్గత రోడ్లు వేసింది మన పల్లెల్లోనే, పల్లెల్లోనే ఎన్ని వంతెనలు కట్టామో మీకు తెలుసు. వంతెనలు ఎట్లా కట్టామో, ఎన్ని చేసాము. శివులూరు వంతెన వీళ్ళు కట్టేవాళ్ళ 40 రోజులు ఏమన్నా?
ఏం చేశారు సార్? స్కూల్ కట్టలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఏది లేదు.
మరి.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండా.
చంద్ర గారు అత్తోట జనసేన పార్టీ అధ్యక్షులు ఎర్రు వెంకయ్య గారి నేతృత్వంలో మరి అలాగే తెనాలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థి గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి సమక్షంలో జనసేన పార్టీ చేరటం చాలా సంతోషదాయకం. మరి వంగవీటి బొల్లిముంత చంద్ర గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత కృషి చేసినప్పుడు కూడా ఆ దాష్టిక ప్రభుత్వం ఆయన్ని అణచివేసి ఎన్నో ఇబ్బందులు గురి చేసినా ఆయన ఈరోజు మార్పు కావాలి, మార్పు తేవాలి అని పవన్ కళ్యాణ్ గారు మరి నాదెండ్ల మనోహర్ గారి సిద్ధాంతాలకు అనుగుణంగా మరి భవిష్యత్తులో 2024 జనసేన ప్రభుత్వం స్థాపించే విధంగా అడుగులు వేస్తానికి ఆయన ఈరోజు జనసేన పార్టీకి వచ్చారు. మరి అలాంటి యువకులను ప్రోత్సహిస్తూ నాదెండ్ల మనోహర్ గారు మేము సైతం మీకు అండగా ఉంటామని భరోసా ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఇలాగే యువత ప్రతి ఒక్కరు కూడా రానున్న ఎన్నికల్లో సరికొత్త ప్రజాప్రభుత్వం స్థాపించే విధంగా జనసేనలో ఆకర్షితులై జనసేన పార్టీ బలోపేతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు పాలడు శ్రీనివాసరావు, సంగం జాగర్లమూడి మాది. మరి తెలుగుదేశం పార్టీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెలుగుదేశం సభ్యత్వం తీసుకోకముందు నుంచే మా కార్యకర్తలు ఊపుగా ఉండి అప్పటి నుంచి 40 సంవత్సరాల నుంచి కూడా మంచి ఆకర్షణీయతలు మంచిగా ఉండేవాళ్ళు. మరి వాళ్ళ రాజేంద్ర ప్రసాద్ గారి ఆదేశాల మేరకు నాదెండ్ల మనోహర్ గారి ఓటేస్తే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేసినట్లే తెలుగుదేశానికి ఓటేసినట్టే అని మమ్మల్ని అందరినీ భుజం తట్టి ఈ అలయన్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, ఇక్కడ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆదేశాల మేరకు నాదెండ్ల మనోహర్ గారికి మద్దతు ఇవ్వటానికి సంగం జాగర్లమూడి నుంచి దళితవాడ యువకులందరూ, కొత్త రఘురామయ్య గారు మనవడు కొత్త రమేష్ బాబు గారు, మేము అందరం కలిసి ఇవాళ మనోహర్ గారి పార్టీ ఆఫీస్, జనసేన పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. ఇందులో భాగంగా మరి మేమందరం కూడా ఒకరికొకరు ఆలింగనం చేసుకొని ఏ రాగద్వేషాలకి అతీతంగా ఏ మంచికైనా సరే ముందడుగు వేయటానికి, ఏ పదానికైనా అందించడానికి, ఏ విషయానికైనా ముందడుగేసి ఈ విజయానికి తెలుగుదేశం జనసేన రెండు విజయాలు అందుకొని వీళ్ళిద్దరికీ ఒకరికన్నా ఒకళ్ళు అందిపుచ్చుకొని, ఒకళ్ళ జెండా ఒకళ్ళు అందిపుచ్చుకొని ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా సందేశం ఇవ్వడం జరిగింది.
మరి ఈరోజు తెనాలి పొత్తులో భాగంగా మరి జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గారికి సీటు ఇవ్వడం జరిగింది. అట్లానే రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేశారో అక్కడ టీడీపీ అభ్యర్థులందరూ కూడా ఏకధాటిగా ఉండి గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మరి మిగతా 150 సీట్లలో కూడా దాదాపు టీడీపీ అభ్యర్థుల్ని గెలిపించడానికి జనసేన సైనికులు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తెనాలి నియోజకవర్గం, తెనాలి మండలం జగడగుంటపాలెం గ్రామంలో మరియు బీసీ గ్రామం అయినప్పటికీ కూడా నాదెండ్ల మనోహర్ గారిని ఇవాళ అభ్యర్థిగా ఎన్నుకోవడం వల్ల మా గ్రామ ప్రజలందరూ కూడా హ్యాపీగా అందరూ ముక్తకంఠంతో కూడా ఏకీభవిస్తున్నాం. రానున్న 2024 అసెంబ్లీ ఎన్నికల్లో నాదెండ్ల మనోహర్ గారికి మా గ్రామం నుండి దాదాపు అత్యధిక మెజార్టీ కూడా వస్తుంది. ఎందుకంటే మా గ్రామంలో బీసీ విలేజ్, బీసీ అందరం కూడా ఏకతాటిగా ఉంటూ గ్రామంలో నాదెండ్ల మనోహర్ దాదాపు 1000 పైన మెజార్టీ మా గ్రామం వస్తుంది. అట్లానే ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా దాదాపు 1000 మెజార్టీ, ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ దాదాపు 1000 మెజార్టీ మా గ్రామంలో వస్తుంది. ఎందుకంటే మా గ్రామంలో కూడా డెవలప్ అవ్వాల్సిన పనులు చాలా ఉన్నాయి. అట్లాగే ఎంపీ గారిని కానీ నాదెండ్ల మనోహర్ గారిని కానీ అతి త్వరలో మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అందరినీ ఒకరోజు మా కాలనీ కానీ మా ఊరు తీసుకొచ్చి భారీ బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. ఆ సభలో కూడా మేము ముక్త కంఠంతో మా గ్రామంలో ఉన్న నాలుగు కాలనీలు కూడా బీసీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు అందరం కలిసి ఏకధాటిగా ఒకటే మాట పెమ్మసాని ఎంపీ గారి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, తెనాలి అసెంబ్లీ అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గారికి 1000 మెజార్టీ మా ఊరు వస్తుందని చెప్పి ముక్త కంఠంతో తెలియజేస్తున్నాం. అట్లానే నాదెండ్ల మనోహర్ గారిని కూడా మేము కోరుకునేది ఏంటంటే గ్రామంలో జన సైనికులం కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం కానీ అందరం కూడా ఏకతాటిగా కలిసి మేమందరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. ఏదన్నా చిన్న చిన్న ఉన్నా కానీ మేమందరం కూర్చొని చిన్న చిన్న సరి చేసుకుని ఏకతాటిగా నాదెండ్ల మనోహర్ గారిని జగడగుంటపాలెం తరపున అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. జై జనసేన, జై తెలుగుదేశం. జగడగుంటపాలెం గ్రామం, తెనాలి మండలం జగడగుంటపాలెం గ్రామం.
మా ఎర్రి వెంకయ్య ఆధ్వర్యంలో నాదెండ్ల మనోహర్ గారి నేతృత్వంలో జెండా కప్పించుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. పార్టీని బలోపేతం చేస్తామని చాలా కష్టపడతామని అత్తోటలో కష్టపడతామని మనోహర్ గారి నాయకత్వంలో మనోహర్ గారిని గెలిపిస్తామని, మనోహర్ గారి గెలుపు కృషి చేస్తామని చేస్తున్నాను. జై జనసేన.
జై జనసేన.